Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజు అయితే నేను గోంగూర నిల్వ పచ్చడిని ఎలా పట్టాలో మీకు క్లియర్గా చూపిస్తానండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మెథడ్లో అయితే ప్రిపేర్ చేసేయండి. మేమైతే రోల్లో రుబ్బుకుంటున్నాం. మీ దగ్గర గ్రైండర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. పాతకాలంలో అందరూ ఇలాగే చేసేవారు కదా, సో మేము కూడా అలానే చేస్తున్నాం. టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ లోపు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. మేము వచ్చేసి 3 కేజీలన్నర వరకు గోంగూరను అయితే తీసుకున్నామండి. ఈ గోంగూర పచ్చడి అనేది ఏ రోజు తీసుకుంటే అదే రోజు పట్టేయాలండి. ఒక రోజు ఆపటానికి మనకు ఉండదనమాట. పచ్చడి కలపటం మొత్తం ఒక రోజులోనే కంప్లీట్ అయిపోవాలి. మనం 3 కేజీలన్నర తీసుకుంటే గోంగూర అనేది అందులో ఈనెలు, కాడలు అవన్నీ తీసేస్తామండి. అవన్నీ తీసేయగా 3 కేజీలకు వస్తుంది. అర కేజీ అనేది వేస్ట్ పోతుంది మనకి. సో చూడండి, ఇట్లా వచ్చిన ఆకులు తీసేస్తాము. అలాగే కాడలు కూడా తీసేస్తాము. చూపిస్తున్నాను కదా. ఇంకా కొన్నిటికి ఏంటంటే కొంచెం గుత్తులు గుత్తులుగా వస్తుందన్నమాట. అవి కూడా మనం తీసేస్తాము. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ గోంగూర కోసేటప్పుడు గోంగూరతో పాటు గోంగూర కాయలు కూడా అక్కడక్కడ పడుతూ ఉంటాయండి. అవన్నీ మనం క్లీన్ చేసుకోవాలి. ఈ గోంగూరలో ఎక్కడైనా పురుగు పడిందేమో అంటే ఆకులు ముడుచుకుపోయి ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవాలి. తీసి బాగుంటే ఓకే, లేదంటే అవి పడేసేయాలి. ఇటువంటి ఆకులు ఉంటే అవి కూడా పడేసేయాలండి. అంటే కొంచెం పాడైపోయిన ఆకులు ఉంటాయి కదా, సో అలాంటివన్నీ మనకి ఒక అర కేజీ వరకు పోతాయండి. ఇప్పుడు 3 కేజీలన్నర తీసుకున్నాం కాబట్టి ఈ ఆకు మొత్తం కొలత 3 కేజీలే వస్తుందండి. అర కేజీ వరకు మనకు అవన్నీ పోతాయి కాబట్టి. ఇప్పుడు నేను వీటిని క్లీన్ చేశాను కదా, అవి మీకు చూపిస్తాను ఎంత వేస్ట్ పోయిందనేది. సో ఈ ఆకైతే నీట్గా క్లీన్ చేసామండి. వేస్ట్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇటువంటి ఎల్లో కలర్ ఆకులు తీసేస్తాము, అలాగే మచ్చలు పడినవి తీసేస్తాము. కింద గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి కదా, అవి కూడా ఇలాంటివి కూడా తీసేస్తామండి. ఇంకా ఏదైనా కానీ నాకు అర కేజీ వరకు అయితే పోయింది. ఇప్పుడు ఈ గోంగూరని ఫస్ట్ ఇలా వేరు పెట్టుకోవాలి. అవన్నీ క్లీన్ చేసి తరువాత ఇందులో ఇసుక అనేది ఉంటుందండి. ఈ ఇసుకనైతే నీట్గా ఒక గుడ్డ పెట్టేసి ప్రతి ఒక్క ఆకుని కూడా క్లీన్ చేయాలి. గోంగూరని మనం నీళ్ళలో వేసి తడిపి కడగకూడదండి, అలా అయితే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇప్పుడు మనం ఎక్కువ మొత్తంలో పచ్చళ్ళు చేసుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ కంటే పొయ్యి మీద మనం ప్రిపేర్ చేసుకునేవన్నీ ప్రిపేర్ చేసుకుంటేనే మంచిదండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి నేను 4 లీటర్ల నీళ్ళైతే మరిగిస్తున్నానండి. ఈ నీళ్ళల్లో మనం చింతపండు అనేది ఉడకబెట్టాలి. ఈ పచ్చళ్ళలోకి చింతపండు వేయాలి కదా, దాన్ని అయితే ఉడకబెట్టాలి మనం. ఈనెలు విత్తనాలు ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కేజీ గోంగూరకి పావు కేజీ చింతపండు పడుతుందండి. ఇప్పుడు నాకు ఆకు మొత్తం వేస్ట్ పోగా 3 కేజీలు వచ్చింది కాబట్టి నేను చింతపండు వచ్చేసి ముప్పావు కేజీ చింతపండునైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నీట్గా చింతపండును క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మరుగుతున్న ఈ నీళ్ళల్లోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండునైతే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చింతపండు మొత్తం వేసేసుకోవాలి. చక్కగా ఇందులో ఉడికిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తున్నాను.
చింతపండు ఒక 4 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. అన్ని కొలత ప్రకారమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వచ్చేసి ఒక సాల్ అయితే యాడ్ చేశాను కదా, ఇంకొక సాల్ వేసి ఇంకా కొంచెం యాడ్ చేస్తాను. అంటే 3 కేజీలకి గాను కేజీ పావు ఉప్పునైతే కళ్ళుప్పుని నేను ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ ఉప్పును కూడా మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. కేజీకి ఒక పావు 250 గ్రామ్స్ మీద ఒక గుప్పుడు వేసుకుంటే సరిపోతుంది ఉప్పు అనేది. ఇప్పుడు మనం 3 కేజీలకి కాబట్టి నేను తీసుకున్నది కేజీ పావు ఉప్పు అయితే ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఉప్పు వేసి కలిపిన తర్వాత మూత వేసి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఒకసారి తిప్పి మీకు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, చింతపండు అనేది ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం మనం దింపేసుకోవాలి. కొంచెం లూజ్గానే ఉండాలి, మరీ టైట్గా ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం లూజ్గా ఉన్నా కూడా పర్వాలేదు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. చింతపండు చల్లారాక ఒకవేళ చిక్కబడింది అనుకున్నారనుకోండి, బాగా మరగనిచ్చి ఒక హాఫ్ లీటర్ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులో వేసేసి ఆ వాటర్ అనేది కలిపేయండి, సరిపోతుంది. బాగా చిక్కపడితే సంగతి చెప్తున్నాను, ఇలా ఉంటే పర్వాలేదు. ఇప్పుడు గోంగూరలో ఇసుకుంటుందని నేను ముందే చెప్పాను కదా. నీట్గా ఒక్కొక్క ఆకు తీసుకొని టవల్తో నీట్గా తుడుచుకోవాలి. లేదు అనుకుంటే రెండు చేతులతో గోంగూరను పట్టుకొని విదిలించినట్టుగా చేస్తే ఇసుక ఏమైనా ఉన్నా కూడా రాలిపోతుంది. ఈ క్లీన్ చేసిన దాన్ని మనం బాండీలో ఒక 3 స్పూన్ల నూనె వేసి దీన్ని చక్కగా వేయించుకోవాలి. ఈ కలర్ మొత్తం మనకి మారిపోయేలాగా వేయించుకోవాలి. చూసారా, నేను ఆల్రెడీ చాలా వరకు వేయించేసాను. ఈ కలర్లో వచ్చేంత వరకు కూడా వేయించుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు గురించి చెప్తున్నాను. మీరు గోంగూరని తెమ్మని చెప్పేటప్పుడే కొంచెం ఇసుక లేకుండా తీసుకురండి, నీట్గా చేసి తీసుకురండి అని చెప్పేసి వాళ్ళకి చెప్తే కొంచెం కేర్ తీసుకొని వాళ్ళు చక్కగా ఇసుక లేకుండా కోస్తారండి. కోసేటప్పుడే ఆకుకూరని అది మాత్రం గమనించుకోవాలి. ఇసుక ఉంటే పచ్చడి అనేది నోటి కింద తగులుతూ ఉంటుంది కసకసలాడుతూ. సో అట్లా కాకుండా నీట్గా క్లాత్ పెట్టి ఒక్కొక్క ఆకుని తుడుచుకోవాలి. ఇప్పుడు చూడండి, చల్లారినా కూడా మన చింతపండు పులుసు అనేది ఏమంత చిక్కపడలేదు. ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. మనం గోంగూరని ఫ్రై చేస్తున్నాం కదా, చూడండి ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు బాండిలోనే వాయి వాయికి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆ తర్వాత ఈ ఆకును వేసి చక్కగా వేయించి పెట్టుకోవాలి. శనగ నూనెనే వాడండి. ఈ ఆకు వేయించడానికి కూడా మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి, సంవత్సరం పాటు కాబట్టి. సో మొత్తం అంతా ఈ విధంగా నేను వేయించి ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే తీసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆకు అనేది పూర్తిగా వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు తాలింపు ప్రొసెసర్ చూద్దాము. ఇప్పుడు కేజీన్నర ఆయిల్ అయితే పడుతుందండి. 3 కేజీల మన ఆకుకూరకు గాను. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేస్తే ఆయిల్లో ఆ వెల్లుల్లిపాయలు వేగిపోయి పైకి తేలాలి. అలా పైకి తేలిన తర్వాత ఆయిల్ని కిందకి దించేయండి. దించేసిన తర్వాత 100 గ్రాముల పచ్చిశనగపప్పు, 100 గ్రాముల మెంతులు వేసి ఈ విధంగా అందులో వేసారంటే చక్కగా వేగిపోతాయండి. వేగిన తర్వాత గరిటతో తీసేసుకోండి. ఆవాలు వచ్చేసి 150 గ్రాములు అయితే వేస్తున్నాను. 100 గ్రాములైనా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఆవాల ఫ్లేవర్ బాగుంటుంది కదా పచ్చళ్ళలో. ఇది కూడా వేసి చక్కగా ఈ విధంగా వేగుతుంది కదా, వచ్చినంత వాటికి తీసేయండి. ఆయిల్ని ఈ విధంగా తిప్పుకుంటూ ఉంటే కొంచెం చల్లారుతుందండి. బాగా హీట్ అయిన తర్వాత మనం కింద పెట్టి ఈ దినుసులన్నీ వేసుకుంటామండి. అలాగే నేను 50 గ్రాముల ఎండుమిర్చి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. అది నేను మీకు చూపించలేదు కదా, తర్వాత అయితే చూపిస్తాను. మనం పొయ్యి మీద పెట్టే వేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. తాలింపు నూనె బాగా కాగితే కింద పెట్టి కూడా వేసుకోవచ్చు. అలాగే 2-3 గుప్పిళ్ళ కరివేపాకు కూడా వేసి చక్కగా ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను వేయించినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూస్తున్నారా, ఆవాలు, మెంతులు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి. ఇందులోకి ఈ తాలింపులోకి ఒక 3 వెల్లుల్లిపాయలను కూడా వేసానండి. అవి కూడా వేగిపోయాయి, ఇందాక ప్లేట్లో చూపించాను కదా. ఇప్పుడు ఈ తాలింపు చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు వెల్లుల్లిపాయలు తీసుకోండి. వెల్లుల్లిపాయలు తీసి ఈ విధంగా ఫస్ట్ రోట్లో కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు మన పచ్చడి మొత్తం ప్రిపేర్ చేసేది రోల్లోనేనండి. ఒకసారి అలా పాతకాలంలోకి వెళ్ళి తిరిగి వచ్చేద్దాము. ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లో వచ్చిన రోట్లో రుబ్బిన టేస్ట్ ఇంకా ఏ పచ్చడికి రాదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి మేమైతే రోట్లో రుబ్బడానికి ప్రిపేర్ అయ్యాము. ఈ విధంగా కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత తీసేయండి. ఇప్పుడు మనం చింతపండు ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, నీళ్లు వేసి ఆ చింతపండుని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఆ చింతపండుని ఈ రోల్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఆ చింతపండు మొత్తాన్ని 2 వాయిల్గా తీసుకుంటానండి. 2 వాయిల్లో పచ్చడంతా కంప్లీట్ చేసుకునేలాగా ఫస్ట్ చింతపండు వేసి దాన్ని ఒక 5-10 నిమిషాల పాటు రుబ్బుకోవాలి. కొంచెం చింతపండు మెత్తగా అవ్వాలన్నమాట. ఆ విధంగా రుబ్బుకున్న తర్వాత మనమైతే గోంగూరని యాడ్ చేసుకుంటామండి. చింతపండు మొత్తాన్ని ఒక్క 10 నిమిషాల పాటు రుబ్బండి, మెత్తగా అవుతుంది. మనకు అది చూస్తేనే అర్థమైపోతుంది, తొక్కులేం లేకుండా మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా 2 వాయిల కింద తీసుకుంటున్నాను. సగం సగం అయితే వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు అందులో సగం అయితే ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఆ చింతపండు మనం రుబ్బింది అలాగే ఈ గోంగూర కలిపి చక్కగా ఈ విధంగా ఎగదోసుకుంటూ చక్కగా రుబ్బేసుకోవాలి. త్వరగానే నలిగిపోతుందండి. చింతపండు మనకి నానింది కాబట్టి బాగా. ఇంకా గోంగూర అయితే చాలా ఈజీగా నలిగిపోతుంది. మనకి పచ్చడికి టేస్ట్ ఇచ్చేవి మెంతుపిండి, ఆవు పిండే కాబట్టి 100 గ్రాముల మెంతుల్ని దోరగా వేయించి మిక్సీ పట్టుకున్నానండి. ఆ మెంతుపిండి అనేది ఇందులో యాడ్ చేశాను ఒక 3 స్పూన్ల వరకు. అలాగే 100 గ్రాముల ఆవాలను కూడా నేను ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అది కూడా సగం ఇందులో యాడ్ చేశాను. 2 వాయిల్గా తీసుకున్నాం కాబట్టి సగం ఇందులో, సగం నెక్స్ట్ వాయిల్లో యాడ్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని చక్కగా ఈ విధంగా రుబ్బేసుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఈ మెంతిపిండి ఆవపిండి కలిపి రుబ్బుతుంటే. నిజంగా పచ్చడి చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిపోద్దా ఈ పచ్చడి, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది అనమాట. మా అమ్మగారు ఎప్పుడో చిన్నప్పుడు చేసేవారు, ఈ మధ్యకాలంలో అయితే చెయ్యట్లేదు. ఎప్పుడు మామిడికాయ పచ్చడి లేదా పండుమిర్చి పచ్చడి అట్లా ఏదైనా కానీ 2 పచ్చళ్ళు అయితే ఇంట్లో ఉంటాయి, టమాటో పచ్చడి. సో చాలా కాలం తర్వాత మళ్ళీ గోంగూర పచ్చడి అయితే చేశారనమాట, చేస్తున్నారు. గోంగూరలో 2 రకాలు ఉంటాయండి, కొండ గోంగూర, మంచి గోంగూర. మేమైతే మంచి గోంగూరను అయితే తీసుకున్నామండి. ఈ మంచి గోంగూర అనేది మనకేంటంటే ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. కొండ గోంగూర అయితే నొప్పులు ఉన్న వాళ్ళు తింటే ఆ నొప్పులు అనేది ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి మేము మంచి గోంగూర తీసుకున్నాము. ఎటువంటి నొప్పులున్నా కూడా వేసుకున్న ఇబ్బంది అయితే ఏముండదు అన్న ఉద్దేశంతో. ఈ గోంగూర కూడా మెత్తగా ఈ విధంగా నలిగిన తర్వాత ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలండి మనం. ఈ కారం అనేది మనం పచ్చళ్ళలోకి వేసే కారం అని చెప్పేసి అని బయట తెచ్చుకోవాలండి, మనం ఇంట్లో వంటలకి వాడుకునే కారం అయితే కాదు. ఇప్పుడు ఈ 3 కేజీల దానికి నేను కలిపి చెప్పేస్తున్నానండి. 375 గ్రాముల కారం అయితే మాకు పట్టింది. ఇప్పుడు మామూలుగా పావు కేజీ ప్యాకెట్స్ 2 తెప్పించుకోండి, అంటే అర కేజీకి తెప్పించుకోండి. మనం రుబ్బుకున్న దాన్ని బట్టి స్పైసీనెస్ని బట్టి కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కళ్ళు కొంచెం మంట ఎక్కువ తినేవారు ఉంటారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు. సో దానికోసం నేను చెప్తున్నాను. మేమైతే 375 గ్రాములు కారం 2 వాయిల్కి గాను వేసామండి. మీరు మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు, లేదంటే అర కేజీ కారం కూడా వేసేసుకోవచ్చు. అదైతే కొంచెం మంట తినేవారికి సరిపోతుంది, ఎక్కువగా తినేవారికి. ఇప్పుడు మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అవి కూడా సగం ఇందులో యాడ్ చేసానండి. సగం వచ్చేసి నెక్స్ట్ వాయిలో యాడ్ చేస్తాను. అవి కూడా వేసి చక్కగా పచ్చడిని మనం రుబ్బుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు రుబ్బితే చాలండి. ఇంకా పచ్చడి ఈ విధంగా నలిగిపోయిన తర్వాత తీసేయటమే. ఇందులో మెయిన్ నలగడానికి ఏమి లేదండి. ఫస్ట్ చింతపండు బాగా నలగాలి. ఆ తర్వాత మనం గోంగూరను కూడా చక్కగా నలిగితే చాలు. ఇంకా రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువ టైం అయితే తీసుకోవు. ఆ చింతపండు అలాగే గోంగూరే 10-10 నిమిషాలు టైం అయితే తీసుకుంటాయి రోట్లో నలగటానికి. చూడండి, పచ్చడి ఈ విధంగా మనకి నలగాలి. అలా నలిగిన తర్వాత ఏదో ఒక ప్లాస్టిక్ దాంట్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ మీరు తీసుకోవచ్చు అనమాట. దీంతో ఫస్ట్ ఒక వాయి అయితే కంప్లీట్ చేసేసాను నేను. నిజంగా నాకైతే ఈ పచ్చడి చూస్తుంటే నోరూరిపోతుంది. మీకు చూపిస్తున్నాను కానీ చక్కగా నేనైతే నోట్లో పెట్టుకుని నాకేసాను, టేస్ట్ ఎలా ఉందో చూడాలి అని. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారాలు కూడా చూసుకోవచ్చండి. సరిపోకపోతే యాడ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఉప్పు అనేది మ్యాక్సిమం మనం వేసింది 100కి 100% సరిపోతుంది. కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవాలి అంతే. కొంచెం ఎక్కువ తినేవారైతే నేను చెప్పాను కదా అర కేజీ కారం కూడా వేసేసుకోవచ్చు. తక్కువ తినేవారైతే నేను చెప్పినట్టు 375 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చక్కగా ఈ వాయిని మొత్తాన్ని తీసేసుకుని ఆ డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వాయి కూడా సేమ్ ఇందాక మనం ఎలాగైతే చేసామో అలాగే ఫస్ట్ చింతపండు రుబ్బండి, తర్వాత గోంగూర వేసుకోండి. రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ యాడ్ చేసుకోండి. కారం కూడా ఫస్ట్ వాయిలో కొంచెం వేసాను, సెకండ్ వాయిలో కొంచెం వేసాను. ఇప్పుడు 2 వాయిల పచ్చడి అయితే నాకు కంప్లీట్ అయిపోయింది. నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. ఇందాక మనం తాలింపు దినుసులన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ దినుసులన్నీ ఇందులోకైతే యాడ్ చేసుకుంటున్నాను. మనం రోట్లో రుబ్బేటప్పుడు చేయి పెడుతున్నారు ఏంటి అని చెప్పేసి అనుకోవచ్చు. చేత్తో అయితేనే మనకు వీలుగా ఉంటుందండి, లేకపోతే అవ్వదనమాట. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా చక్కగా మనం తాలింపు వేసి అట్టు పెట్టుకున్నాం కదా, తాలింపు గింజలు మాడతాయని తీసి ఇందాక ప్లేట్లో సపరేట్గా పెట్టుకున్నామండి. ఈ ఆయిల్ అయితే ఇప్పటికి పూర్తిగా చల్లారిపోయింది. ఇందులో వచ్చేసి ఆవాలు, కరివేపాకు అయితే ఉంది. రిమైనింగ్ దినుసులు అనేవి ముందే యాడ్ చేసుకున్నాం కదా, ఈ నూనె మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా చేత్తో ఈ విధంగా మొత్తానికి ఆ బాండీలో ఉన్నది మొత్తం తీసేయండి. తీసి చేత్తో మొత్తం కలుపుకోండి. ఇది వచ్చేసి తాలింపు వేసిన నూనె వచ్చి శనగ నూనె అండి. మేము కేజీ మాత్రమే కాసాము నూనె అనేది, ఇంకో హాఫ్ కేజీ వరకు పడుతుంది. నేను ముందుగానే మీకు 1.5 కేజీ అని చెప్పేశాను. ఆయిల్ ఏదైనా తక్కువ అయినట్టు మీకు అనిపిస్తే కనుక ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ మాత్రమే కాసుకొని తర్వాత యాడ్ చేసుకోండి అనిపిస్తే. మా అమ్మ అయితే డబ్బాలో స్టోర్ చేసేసిందండి, నా వాటా నాకైతే ఇచ్చేసింది. ఇప్పుడు మిగిలిందైతే ఇది నేను చెప్తున్నాను కదా, ఆయిల్ తగ్గిందనిపిస్తే ఒక 2-3 రోజుల తర్వాత మీకు ఆయిల్ వరకే కాసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్.